ఇక్కడ అమ్మవారికి శ్మశానంలోని బూడిదతో శవభస్మ అర్చన చేస్తారు. ఇక మరో ముఖ్య విశేషం ఏంటంటే అమ్మవారి భస్మహారతికి అప్పుడే కాలిన శవం యొక్క శవభస్మం అనేది లేకుండా ఎప్పుడూ హారతి అనేది జరగలేదట. మరి ప్రపంచంలోని అఘోరాలు, సాధువులు తంత్రమంత్ర శక్తి సాధనకు ఈ ఆలయాన్ని మించిన ఆలయం మరొకటి లేదని చెప్తారు. పురాణాల ప్రకారం దీన్ని కూడా ఒక శక్తిపీఠంగా భావిస్తారు. అయితే ఆలయం పక్కనే ఉన్న శ్మశానంలో సతీదేవి యొక్క త్రినేత్రం అనేది పడిందని, అందుకే ఇక్కడ తాంత్రికులు మాంత్రికులు సాధనలు చేస్తూ ఉంటారు. ఇప్పటికీ ఆలయ సమీపంలో శ్మశానంలో అనేక మంది అఘోరాలు, సాధువులు స్త్రీ పురుష భేదం లేకుండా తాంత్రిక పూజలను చేస్తూ శక్తి సాధనను చేస్తూ ఉంటారు. ఈ ఆలయంలో మనం కేవలం అమ్మవారి ముఖాన్ని మాత్రమే దర్శించుకోగలం. ఈ ఆలయాన్నే తారా